ప్రజలు తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని municipal DE Satyarao, sanitary inspector Saragandla Srinivas, 24వ ward Congress party incharge Annamayya Ramu అన్నారు. శుక్రవారం పట్టణంలోని 24వ వార్డులో మున్సిపాలిటీ నిర్వహించిన 100 రోజుల ప్రత్యేక కార్యాచరణలో భాగంగా వారు మాట్లాడారు. ప్రజలు తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని municipal DE Satyarao, sanitary inspector Saragandla Srinivas, 24వ ward Congress party incharge Annamayya Ramu అన్నారు. శుక్రవారం పట్టణంలోని 24వ వార్డులో మున్సిపాలిటీ నిర్వహించిన 100 రోజుల ప్రత్యేక కార్యాచరణలో భాగంగా వారు మాట్లాడారు. ప్రజలందరూ తడిపొడి, హానికర చెత్తను వేరు చేసి ఇవ్వాలని సూచించారు. వీధులలో సంచరించే పెంపుడు కుక్కలకు బెల్టులు వేసి టీకాలు వేయించాల్సిన బాధ్యత యాజమానులపై ఉందని తెలిపారు. మున్సిపాలిటీ సరఫరా చేస్తున్న మంచినీటి నమూనాలను టెస్టింగ్ చేయించినట్లు వివరించారు. నిరుపేద మహిళలకు స్వయం సహాయ సంఘాలపై అవగాహన కల్పించి వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చొరవ తీసుకుంటున్నట్లు చెప్పారు. అలాగే చిరు వ్యాపారులు, దుకాణదారులకు స్ట్రీట్ వెండర్ సంఘాలు ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు తీసుకున్నట్లు వెల్లడించారు. వ్యాపార సంస్థలకు ట్రేడ్ లైసెన్స్ వసూలు చర్యలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. వర్షాకాల నేపథ్యంలో శిథిలావస్థలో ఉన్న భవనాలలో నివసిస్తున్న వారు ఖాళీ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో environment engineering Sivaprasad, TMC Shweta, ward Congress party నాయకులు ఎండి అబ్బాస్, చెరుకు రాము, నల్లమల్ల సైదులు, నారాయణ వారి, ఉపేందర్ గౌడ్, బొల్లెద్దు వెంకన్న, పోతు లక్ష్మి, జవాన్ కొమ్ము, వార్డు అధికారి నాగమణి తదితరులు పాల్గొన్నారు.